అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఇప్పుడు ఎవరిదైనా ఫ్రెండ్ది బర్త్డే అయిందనుకో, ఆ బర్త్డేకి మనం సాధారణంగా ఒక ఫోటో ఫ్రేము, లేకపోతే ఒక వాచ్, లేకపోతే ఒక ఫోను, లేకపోతే ఒక చెప్పులో, లేకపోతే ఒక డ్రెస్సో, లేకపోతే ఒక చాక్లెటో బిస్కెటో గిఫ్ట్ ఇస్తాం. కానీ మన తెలంగాణలో గిఫ్ట్ ఇచ్చేటటువంటి ప్రక్రియ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏది కొరుతుంది ఎక్కువ అంటే రైతులకు యూరియా బత్తాలు కొరుతున్నది. ఒక నియోజకవర్గంలో ఒక రైతు వాళ్ళ దోస్తుది బర్త్డే అయితే వాళ్ళ దోస్తుకి యూరియా బత్త గిఫ్ట్ ఇచ్చిండు. యూరియా బత్త ఆయన యూరియా బత్త గిఫ్ట్ ఇచ్చి, నేను మా దోస్తుకు యూరియా బత్త గిఫ్ట్ ఇస్తున్నా, అట్లనే నిరసన వ్యక్తం చేస్తున్నా ఈ తరహాలో అని చెప్తున్నాడు. అంటే మా దోస్తుకు యూరియా బత్త గిఫ్ట్ ఇచ్చి ఆఖరికి మా పరిస్థితి యూరియా బస్తాలు మా దోస్తులకు గిఫ్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది తెలంగాణ. రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు చాలా దారుణమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ప్రభుత్వానికి ఇప్పటికైనా సోయి రావాలి, ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలని చెప్పి ఒక రైతు వాళ్ళ దోస్తుకు యూరియా బత్తా ఇచ్చి ఆయనే ప్రభుత్వం ఇప్పటికైనా మాకు యూరియా బత్తాలు ఇవ్వాలి అని చెప్పి ఒక రైతు నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ఒకసారి వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూడండి.
హ్యాపీ బర్త్డే రైతు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మా మిత్రుడైనటువంటి మార్ కిషన్ రెడ్డి 50వ పుట్టినరోజు సందర్భంగా మేము రైతులమందరం ఇక్కడ ఉన్న దాదాపు అందరం రైతులమే. కాకపోతే యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ ప్లస్ నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియాను ఒక బస్తా ఒకరికి ఒకే బస్తా ఇస్తున్నారు కాబట్టి ఈ మార్ కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బస్తా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
చూసిరు కదా, ఇది ఒక రైతు గిఫ్ట్ ఇచ్చినటువంటి గిఫ్ట్. సాధారణంగా ఎవరైనా కూడా గిఫ్ట్ ఒక కేక్ కట్ చేపిస్తాం, లేదంటే ఏదైనా గిఫ్ట్ ఇస్తాం. కానీ మన తెలంగాణలో గిఫ్ట్లకు సంబంధించినటువంటి కల్చర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏంది, యూరియా బత్తాలు గిఫ్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితి. ఏది కొరుతుంటే అది. స్టార్టింగ్లో ఉల్లిగడ్డల రేట్లు బాగున్నప్పుడు ఉల్లిగడ్డలు ఇచ్చేది, ఒక కిలో ఉల్లిగడ్డ పార్సల్ చేసేది దోస్తుకి, ఆ గిఫ్ట్ ప్యాక్ చేపించి మరి ఇచ్చేది. ఆ స్టార్టింగ్లో టమాటాలు బాగా పిరమైనాయి. ఒక సంవత్సరం ముందు టమాటాలు పిరమైనప్పుడు టమాటాలు గిఫ్ట్ ఇచ్చేది. కానీ ఇప్పుడు రైతులకు యూరియా బత్తాలు లేనటువంటి పరిస్థితి. మొత్తం 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో ఎక్కడెక్కడైతే రైతులు ఉన్నారో, ఎక్కడెక్కడ పంట ఎక్కువ పండించేటటువంటి రైతులు ఉన్నారో వాళ్లకు చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అన్ని నియోజకవర్గాలలో యూరియా బత్తాలు మొత్తం కరువు అయిపోయినాయి. చాలా దారుణంగా ఉన్నది. ఇప్పుడు ఆ గ్రోమోర్ సెంటర్ల దగ్గర పోయి గంటలు గంటలు నిల్చోవాల్సినటువంటి పరిస్థితి. రైతులు పొద్దుగాల పనులన్నీ విడిచిపెట్టుకొని బ్రష్ చేసుకోకుండా పొద్దు పొద్దునే పోతే వత్తేమో అని చెప్పి 8 గంటలకు ఓపెన్ చేస్తారు. 8 గంటలకు పోయి లైన్లో నిల్చుందామని చెప్పి ఒక రైతు ఆయన పనులు తోముకొని తక్కువ టిఫిన్ తినేసి 8 గంటలకు ఓపెన్ చేస్తే 7:30కే పోయి లైన్లో నిల్చుందామంటే ఆయన కంటే ముందు 200 మంది ఉన్నారట. 200 మంది. కొంతమంది అయితే చెప్పులు లైన్లో పెట్టిరు, ఇట్లా చెప్పులు వరుసగా పెట్టిరు, ఒక చెప్పు, రెండు చెప్పులు, మూడో చెప్పు, ఇట్లా చెప్పుల గుర్తు. తర్వాత అయ్యో, ఈ ఫోటో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా నేను చాలా ఇబ్బంది పడ్డా ఈ ఫోటో చూసినప్పుడు. అరే, తెలంగాణ రాష్ట్రంలో ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది ఏంది? మన కడుపు నింపేటటువంటి అన్నదాత ఇంత ఇబ్బంది పడుతుండేంది? రైతులు ఇంత కష్టపడుతుర్రేంది? అసలు ఏంది ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఏంది అని చెప్పి చాలా బాధపడ్డా. ఒకసారి ఈ పెద్దమ్మ బాధ చూడండి, చూస్తే నిజంగా మీరు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటారు, బాధపడతారు. ఈ వీడియోలు అన్నీ చూసిన తర్వాత రేవంత్ రెడ్డిని మీరు చీ అంటారు, చీ చీ గిసొంటి ముఖ్యమంత్రి అమ్మ కావాల్సింది అంటారు మీరు. ఈ పెద్దమ్మ గ్రోమోర్ సెంటర్ ఏదైతే ఉంటుందో ఆ సెంటర్ ముందు పడుకుంది పెద్దమ్మ. రాత్రి అంటే 4 గంటలకు పోయిందట, 4-5 గంటల ప్రాంతంలో పోయిందట. ఇంటికి పోయింది, 4-5 గంటల ప్రాంతంలో వచ్చి టక్కున అక్కడ పడుకుంది. ఎందుకంటే షట్టర్ ఓపెన్ చేసుడుతోటే పోయి నా పట్టపాస్ పుస్తకం ఇచ్చి ఒక యూరియా బత్త తీసుకోవచ్చు, మళ్ళీ నేను ఇంటికి పోతే ఇంటికాడికి వెళ్ళి నాకు చాలా దూరం కాబట్టి ఇక్కడే పడుకుంటా అని చెప్పి పాపం పెద్దమ్మ 5 గంటలకు వచ్చి షట్టర్ ముందు పడుకున్నది. సో చాలా దారుణమైనటువంటి ఘటన. ఈ ఫోటో చూసినప్పుడు చాలా బాధపడ్డా. ఈ ఫోటో చూడండి, చూసిరు కదా ఆ పెద్దమ్మ కష్టం. పక్కనే చెప్పులు ఉన్నాయి, పెద్దమ్మ పక్కన పడుకుంది. ఎందుకు పడుకున్నావు అమ్మ ఇక్కడ అని చెప్పి అడిగినప్పుడు, యూరియా బత్తాలు లేవు, మా చెట్లన్నీ ఎండిపోతున్నాయి, మా పత్తి మొత్తం చేనంతా ఆగమైతుంది, అసలు మరి చెట్లకు బలం కావాలంటే యూరియా కావాలి కదా, యూరియా బత్తాలు ఇస్తలేరు, ఉన్నా ఇస్తలేరట యూరియా బత్తాలు. మళ్ళీ ఇప్పుడు పట్టా పాస్ పుస్తకం ఒక్కటి ఉంటే ఆ పట్టా పాస్ పుస్తకానికి ఒక్కటే ఒక యూరియా బత్త ఇస్తురట. ఇప్పుడు ఒక 10 ఎకరాలకు ఒకటే పట్టా పాస్ పుస్తకం ఉందనుకో, ఆ 10 ఎకరాలకు ఒకటే యూరియా బత్త ఇస్తే ఆ రైతు ఎట్ట బతుకుతాడు? 10 ఎకరాలు పంట పండాలి కదా, ఒక్క యూరియా బత్త ఏం అదేమన్నా ఏంది ఉప్పా చల్లుకుంటా పోనీకి ఇట్టిట్టిట్ట, లేకపోతే ఒక్కొక్క ఇత్తు చల్లుకుంటూ పోతాడా? ఆ యూరియా నుండి ఒక్కొక్క ఇత్తు తీసి ఇట్టిట్టిట్ట చల్లుకుంటూ పోతారు అనుకుంటున్నా? యూరియా బత్తాలు లేనే లేవు తెలంగాణలో, ఆగమాగం పరిస్థితి ఉంది. ఇగో ఈ వీడియోలు కొన్ని చూడుర్రి, నేను కొన్ని వీడియోలు మీకు సీక్వెన్స్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది ఇగో యూరియా బత్తాల కోసం జనాలు ఎట్లా లైన్లో నిల్చురు, ఎలాంటి పరిస్థితి ఉందనేది వీడియోలు చూస్తే కూడా అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో చూడండి.
చూసిరు కదా, అక్కడ యూరియా బత్తాల కోసం కొట్లాట, పోలీసులు నెట్టేస్తున్నారు. ఏది యూరియా బత్తాల కాడ పోలీసులు ఉన్నారు. ఇప్పుడు ఆ లైన్ మొత్తం పోలీసులు సెట్ చేస్తున్నారు. మీరు నిల్చోండి, లైన్లో ఉండండి, అటు పోండి ఇటు పోండి, ఆగమాగం చేయకండి, ఓపికతో ఉండండి. పాపం అన్నం తినేటటువంటి పరిస్థితి కూడా లేదు రైతులకు, అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్. ఇంకొన్ని నియోజకవర్గాలలో రైతులు మాట్లాడినటువంటి మాట చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక రైతు ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడండి.
నాది అమరచింత మండలం. ఇక్కడనే మాకు యూరియా దాదాపు అంటే వారం 15 దినాలు అవుతుంది. ఇక్కడ లైన్లో నిలబడుతున్నాము, యూరియా వచ్చి లేదని చెప్తున్నారు. మేము వెళ్ళిపోతున్నాము, యూరియా రావడం లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి యూరియా ఎక్కువ ఉంది అంటున్నాడు, వీళ్ళు వ్యవసాయ అధికారులు అంటున్నారు, వీళ్ళు అల్లా అంటున్నారు. కానీ యూరియాకి ఒక 5 ఎకరాల బస్తాది పాస్బుక్ తీసుకోకపోతే కానీ ఓ 2 సంచులు ఇస్తామంటే ఏ విధంగా అయితే పంట పండించుకుంటున్నాం మేము.
చూసిరు కదా, ఒక రైతు మాట్లాడినటువంటి మాట ఏం మాట్లాడిండో చూసిరు కదా. అసలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, యూరియా బత్తాలు లేవు, వాళ్ళు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వలే, అంత ఆగమాగం పరిస్థితి, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి గారు మీరని ఇప్పటికైనా స్పందించాలని చెప్పి ఒక రైతు చెప్తున్నటువంటి మాట. ఇంకొక రైతు కూడా మాట్లాడిండు, ఈ వీడియో కూడా చూడండి.
కాబట్టి రైతులకు వచ్చే యూరియా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ప్రతి సంవత్సరం కానీ, ప్రతి వచ్చిన కాంగ్రెస్ నుంచి కానీ వచ్చే యూరియా కానీ, ఫర్టిలైజర్ కానీ, విత్తనాలు కానీ, రైతులకు వచ్చే ఏది కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనవి. కాబట్టి ఏమంటున్నా అంటే ప్రతి రైతుకు వచ్చేసి ఫర్టిలైజర్ కానివ్వండి అందరికీ సమకూర్యంగా కావాలని చెప్పేసి, ఇంకోటి బయట అమ్మే యూరియా కానీ ఫర్టిలైజర్ కానివ్వండి బ్లాక్లలో కానీ చాలా రేట్ అమ్ముతున్నారు. రైతులకు ఏవి కరెక్ట్ అందడం లేదు.
విన్నారు కదా ఆ రైతు చెప్తున్నటువంటి ఆయన కష్టమైన బాధ. లైన్లో వచ్చి నిల్చోవాల్సినటువంటి పరిస్థితి, రాత్రి లేదు పగలు లేదు. కొంతమంది రైతులు వాళ్ళు ఏది వాళ్ళ ఆటోలు తెచ్చుకుంటారు, కొంతమంది రైతులు బండ్లు తెచ్చుకుంటారు, అక్కడే పండుకుంటారు. పొద్దుగాల తక్కువ యూరియా బత్తాలు ఇస్తారేమో, యూరియా బత్తా తీసుకుపోదాం అనేటటువంటి ఆలోచనతోటి రైతులు చాలా దారుణమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఏమన్నా రేవంత్ అన్న ఏమో మీటింగ్లు పెట్టినా, సభలు పెట్టినా, ప్రెస్ మీట్లు పెట్టినా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రైతులు చాలా అద్భుతంగా ఉన్నారు, రైతులకు ఏ బాధ లేదు, రైతులకు ఏ కష్టం లేదు, రైతులు చాలా అద్భుతంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుంటున్నారు అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాట. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ అట్లా చేసిండు, కేసీఆర్ పరిపాలనలో రైతులు ఇబ్బంది పడ్డారు, రైతులు ఆగమైపోయారు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. మరి మీ పాలన ఎక్కడ చక్కదనం ఉన్నది? మీ పాలన ఎక్కడ చక్కదనం ఉన్నది? ఇవన్నీ వీడియోలు ఇంకా మస్తు వీడియోలు ఉన్నాయి. పాపం రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను జనాలకు చూపిస్తా, జనాలు మిమ్మల్ని చీ కొడతారు ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని చీ అంటారు జనం.
అసలు కేసీఆర్ కంటే ఘోరమా అని అంటారు జనం చాలామంది తెలుసా. కేసీఆర్ అడపా దడప ఏదో ఒక పని చేసేటోడు, యూరియా బత్తాలు అదోటి ఇదోటి తెచ్చేటోడు. రేవంత్ రెడ్డి అయితే అద్మానం అంటారు జనం అంతా. రైతులు అయితే చాలా దారుణంగా తిడుతుర్రు. ఒక్కసారి పోయి రచ్చబండ కాడ కూర్చుంటే ముసలోళ్ళు డిస్కషన్ చేసుకుంటారు కదా ఊళ్ళే, ఏది ఆ మోర్ల కాడ లేకపోతే ఆ రచ్చబండ కాడ చెట్టు సాటుకు ఆ చెట్టు పక్కన మొత్తం ఇట్లా చుట్టూ గోడు ఉండి ఆడ కూర్చుంటారు కదా, ఆడికి పోయి ముసలోళ్ళ దగ్గర కూర్చొని పెద్ద ఆయన ఏం సంగతి ఎట్లుంది రేవంత్ అన్న అంటే షీ ఆయన పేరు తీయకు అని చెప్పి తిడుతుర్రు జనం. తిట్టడానికి గల కారణం ఏం తెలుసా? రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ అట్లుంది, రేవంత్ అన్నకు సంబంధించిన వ్యవహారం అట్లుంది. ఆయన ఏమో ఏ బాధ లేదండి, ఒక్క ఎమ్మెల్యే అయినా నియోజకవర్గాలలో తిరుగుతుర్రా, తినుడు పండుడు ఇంట్లో, ఒక్క ఎమ్మెల్యే బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఒక్క మంత్రి బయటకు వచ్చి తిరిగే పరిస్థితి లేదు. ఒక్క మంత్రి మరి యూరియా బత్తాల పరిస్థితి ఏంది, యూరియా బత్తాల కథ ఏంది? రైతులు మనకు ఓట్లేసి గెలిపించారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణం పల్లెటూరులో ఉన్నటువంటి రైతులు మనకు గద్దెనెక్కించింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి ఒక్క మంత్రికి సోయలేదు, ఒక్క ఎమ్మెల్యేకు సోయలేదు, ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్సీకి సోయలేదు. తింటుర్రు వచ్చి హైదరాబాద్లో పంటురు గంతే. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ వరదలు వచ్చినాయి ఈ వరదలు వచ్చినాయి మొన్న చెప్తుండు, నిన్న మాట్లాడుతుండు. ఒకానొక టైంలో లైన్లో నిల్చున్న పరిస్థితి వచ్చింది అందరూ, ఇప్పుడు లైన్లో నిల్చున్న పరిస్థితి లేదు అంటున్నాడు రేవంత్ అన్న. లైన్లో కాదు రేవంత్ అన్న, చెప్పులు లైన్లో నిల్చుంటున్నాయి ఇప్పుడు. చెప్పులు ఒక వరుస తర్వాత ఒక వరుస చెప్పులు లైన్లో నిల్చున్న పరిస్థితి ఉంది తెలంగాణలో. రైతులు అంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. యూరియా బత్తాలు లేవు. యూరియా మనం పత్తేసిన తర్వాత లేకపోతే వరేసిన తర్వాత ఆ చెట్లకు బలం యూరియా, ఆ చెట్లకు చాలా బలం యూరియా. యూరియా అనేది ఒక బూస్ట్ లెక్క. ఆ యూరియా లేకపోతే వాళ్ళు ఏం పంట పండిస్తారు, ఏడికి పోతారు, ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బాధ ఏంది? మినిమం కామన్ సెన్స్ ఉండదా ప్రభుత్వానికి? ప్రభుత్వానికి మినిమం ఆలోచన ఉండదా? మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే మాలాంటి వాళ్ళపైన అక్రమ కేసులు, నోటీసులు పంపించుడు, బెదిరింపు ఫోన్లు, కొంతమంది పోలీసులతో బెదిరిస్తుర్రు, నువ్వు ఎట్లా మాట్లాడుతావు అని. మాట్లాడతాం, బాగా చెప్తాం, మాట్లాడతాం. మాట్లాడకపోతే ఏం చేస్తాం? ప్రభుత్వాన్ని కడిగి పారేస్తాం అవసరం అనుకుంటే, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రభుత్వం చేస్తున్న ఆగడాలను అడ్డుకుంటాం, ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిని ఖచ్చితంగా కడిగి పారేస్తాం. బాగా చెప్తా మాట్లాడతాం, మాట్లాడకపోతే ఏం చేస్తాం? రాజకీయంగా వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాన్ని బయట పెట్టొద్దా? బాగా చెప్తా మాట్లాడతాం అంటున్నా. ఎన్ని బెదిరింపులు చేసినా నేను స్టార్టింగ్ నుండి రైతు భరోసా కోసం పోరాటం చేస్తూనే వచ్చిన, రుణమాఫీ కోసం పోరాటం చేస్తూనే వచ్చిన, రైతుల కోసమే పోరాటం చేస్తా అని కొన్ని వేల సార్లు నా వీడియోలలో చెప్పిన. ఈ రోజు నుండి ప్రతి వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించిన సమస్యలపైన నేను ఒక్కొక్క వీడియో చేస్తూనే ఉంటా, వాస్తవాలు జనాలకు చూపిస్తూనే ఉంటా. సో దయచేసి మీరు ఈ వీడియో నచ్చితే, నేను మాట్లాడే స్టైల్ నచ్చితే, నా స్లాంగ్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి నా వీడియోలు రీచ్ అవుతాయి, ఇంకెక్కువ మంది చూస్తారు, నాకు కొంత బలం పెరుగుతుంది, నా వెనకాల ఇంతమంది ఉన్నారనే ధైర్యం నాకు వస్తుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ ఈ వీడియో పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. సో బర్త్డే గిఫ్ట్ అయితే ఇప్పుడు చేంజ్ అయిపోయింది, మొత్తానికి రైతులు యూరియా బత్తాలు గిఫ్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితి. ఈ వీడియోలు అన్నీ చూసినాక జనాలు మీరే డిసైడ్ చేయాలి. కొంతమంది రైతులు ఆల్రెడీ రేవంత్ అన్నని చీ అంటుర్రు, ఇక మీరే తెలుసుకోవాలి. చూద్దాం ఏం జరగబోతుందో.